ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ప్రతి నెల అమావాస్య అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు శుక్రవారం 28వ తారీఖు శ్రీ ప్రసన్న మహంకాళి అమ్మవారి దేవాలయం ముందర సుమారు 400 మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న South India 1 gram gold అధినేత శ్రీ ఉప్పల వెంకటేష్ అన్నగారు పాల్గొనగా, సంఘం చీఫ్ అడ్వైజర్ శ్రీ మంచుకొండ సురేంద్ర అన్నగారు, ఎల్వి కుమార్ అన్నగారు, ఎర్రమల శ్రవణ్ కుమార్ అన్నగారు, భీమా సత్యం గారు, అధ్యక్షులు మాడూరు వాస్తుగుప్త, ప్రధాన కార్యదర్శి అత్యం సతీయ, అన్నప్రసాద కమిటీ చైర్మన్ శ్రీ రేణుగుంట శ్రీనివాస్ గారు, కో చైర్మన్ అరవేపల్లి శ్రీనివాస్ గారు, ఉపాధ్యక్షులు ఆంజనేయులు గారు, వైస్ ప్రెసిడెంట్ ముగ్గారపు వెంకటేశ్వర్ గారు, చీకోటి విజయ్ కుమార్ గారు, సోమ అనంతరాములు గారు, గోనూరు అమర్నాథ్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేశారు. విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాటూరి వాసుగుప్తా మరియు కార్యవర్గ సభ్యులు అన్న ప్రసాద వితరణ శాశ్వత షెడ్డు నిర్మాణం కొరకు 27,000 రూపాయల ముఖ్య అతిథి అయినటువంటి South India 1 gram gold అధినేత శ్రీ ఉప్పల వెంకటేష్ అన్న గారు ప్రకటించడం విశేషం.
ఆర్యవైశ్య సంఘం కొత్తపేట వారి ఆధ్వర్యంలో మరి అధ్యక్షులు వాసుగుప్తా గారు, అదేవిధంగా కుమార్ గారు, సురేష్ గారు, శ్రావణ్ గారు, ఆంజనేయులు గారు, మరి ఇక్కడికి ఇచ్చేసిన వాసవి మాత ముద్దు బిడ్డలు అందరూ, మనం అందరం కూడా ఆ తల్లికి ఎప్పుడు సేవ చేస్తూ ముందుకెళ్ళే మనం అందరం మీతో మేము కలిసి ఈ యొక్క కార్యక్రమం పాల్పంచుకోవడం చాలా సంతోషకరం. మరి ఏదైతే సేవా దృక్పథం ఉందో అది నిజంగా కూడా వైశ్యులకి అది అంకితం, ఎవరు కూడా చేయలేరు. అది సమాజంలో ఒక పెద్ద ఉన్నతమైనటువంటి వర్గం ఉంది అంటే ఒక వైశ్య వర్గం అది. దాన్ని మనం ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. మీరు అందరూ కూడా నిజంగా సర్వోజన సుఖినోభవత్ అన్నట్టుగా అందరితో పాటు కాకుండా మీరు మంచి ఆరోగ్యంగా ఉండాలని, ధనధాన్యంతో శోభిల్లాలని ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు అమావాస్య రోజు ప్రతి అమావాస్యకి ఇక్కడ ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో వారు భోజనాలు పెడతా ఉంటారు. ప్రసన్న మహాకాళి దేవాలయం దగ్గర ప్రతి నెలకు ఒకసారి భోజనాలు పెట్టడమే కాకుండా పేదలకు కూడా దుస్తులు ఇవ్వడం కానీ, పేదలను చదివించే విధంగా కానీ, పేదలకు ఏదైనా సౌకర్యం కల్పించే విధంగా కానీ, ఏదైనా కానీ ఒక సేవా కార్యక్రమం ఉంది అంటే అందరం మేమున్నామని వస్తారు. 10 రూపాయలు పెట్టేది ఉంటే మేము పెడతామని ముందుకు వచ్చే వర్గం ఏదైనా అంటే ఆర్యవైశ్య సంఘమే. అది నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నా. ఇక్కడ కూడా మన దేవాలయంలో ఒక పెద్ద షెడ్డు నిర్మాణం కావాలని చెప్పేసి వాసన గారు నేను చెప్పడం, వాళ్ళందరూ కూడా నాన్న నేను మాట్లాడితే మేము పేరు పెట్టుకుంటాం, పేరే కాదు గుడి మీరే పెట్టుకోరు, గుడి మీరే ఆధ్వర్యంలో పెట్టుకొని నడిపియండి. అమ్మవారు అందరికీ ఇక్కడ ఇది నాది, ఇది నీది, అది ఆయనది అని కాకుండా ఇదంతా మనది. మనమందరం మంచిగా ఉండి అమ్మ సేవ చేసుకునే భాగ్యం మనకు కల్పించింది కాబట్టి మనమందరం మంచిగా ఉండాలి, ఇలానే కలిసిమెలిసి ఉండాలి. మీతో పాటు నేను ఎప్పుడు ఉంటా కాబట్టి మనమంతా ఒక వర్గంగా, ఒక స్నేహభావంగా, ఒక కుటుంబంలాగా ముందుకెళ్తే ఇంకా ఏదైనా కార్యక్రమాలు ఉన్నా కానీ మంచి సమాజం కోసం మనం ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎవరైనా కానీ ఉన్నత స్థాయిలో ఉన్నప్పుడు లేని వాళ్ళ కోసం ఆలోచించాల్సిన అవసరం మనకు ఉంది.
ఎందుకంటే పోయేటప్పుడు ఏది మాత్రం మనం పెట్టుకొని పోము. కాబట్టి మీరు ఏదైతే సేవ చేస్తారో ఆ కార్యక్రమంలో నేను ఎప్పుడు మీతో తోడుగా ఉంటా, మీ అందరికీ సహకారంగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మా వాసన్న వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ.
జై వాసవి. మరి ఈరోజు ఆర్యవైశ్య సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో అమావాస్య అన్నప్రసాద వితరణ పెద్దల పేరు మీద అత్యంత వైభవంగా ప్రతి నెల అమావాస్యకు మనం కార్యవర్గ సభ్యులతోని, మన సభ్యులతోని, అందరితోని మనం మంచిగా చేసుకుంటాము. మరి ఈ అమావాస్య అన్నప్రసాద వితరణకి ఉప్పల వెంకటేశం అన్నగారు ప్రత్యేక అతిథిగా మాకు ఈరోజు వచ్చిండు. నేను చాలా సంతోషం. చెప్పగానే అన్న ఓకే అన్నాడు. మరి మా కార్యవర్గ సభ్యులు మా సత్తన్న, మన ముఖ్యంగా మా చీఫ్ అడ్వైజర్లు మన ఎల్వి కుమార్ అన్న గారు, ఎర్రమల శ్రవణ్ అన్న గారు, మంచుకొండ సురేందర్ అన్న గారు, మన ఎమ్మెల్సీ దయానంద్ అన్న గారు, మన రేణుకుంట శ్రీనివాస్ అన్న గారు, మన అర్వేపల్లి శ్రీనివాస్ గారు, మరి అందరూ ఆంజనేయులు అన్న గారు, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వచ్చి అందరికీ దాంట్లో పార్టిసిపేట్ చేసి విజయవంతం చేసిండ్రు. ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఈ కార్యక్రమంలో మన ఆలయ చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారు మనకు చిన్న అవకాశం ఇచ్చిండు. ఇక్కడ షెడ్ వేసుకోండి, పర్మనెంట్ శాశ్వత షెడ్ వేసుకోండి, మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆయన సొంతంగా ఇచ్చిండు. మరి ఈ షెడ్డుకు కూడా మనం ప్రతిపాదన పెట్టినాము. దాన్ని కూడా దాతలందరూ కూడా ముందుకు వచ్చినారు. మరి లోపల కూడా ఒక షెడ్ 300 గజాల ప్లేస్ అది మనకి ఇచ్చినాడు. మనకంటే మనకి గుడిది మనం షెడ్ వేసుకొని వాడుకోమన్నాడు. అది మనం ఆ షెడ్ ప్రతిపాదన కూడా మనం తీసుకొస్తున్నాము. కావున అందరూ దాతలు కూడా అమ్మవారి సేవలో ఉండి, అన్నప్రసాద సేవలో ఉండి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్.
జయవాసవి. ముందుగా కొత్తపేట ఆర్యవైశ్య సంఘము అందరి బృందానికి నా కృతజ్ఞతలు. నాది మా జీవితంలో ఫస్ట్ టైంగా నేను ఇక్కడ మా గెస్ట్గా పిలిచారు. మా ఎల్వి అన్న గారు, మన వాసన్న గారు, వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఇట్లాంటి సేవలు చేయడానికి నాకు వాళ్ళ ఆశీర్వాదం కావాలి. ముందు మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘ బృందానికి నా కృతజ్ఞతలు. జయవాసవి.
ప్రతి మాసం జరిగే ఈ పుణ్య కార్యక్రమం కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి పేదవారికి అందరికి కూడా ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్న ప్రసాద పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మా అన్న, మన అధ్యక్షులు కొత్తపేట ఆర్యవైశ్య అధ్యక్షులు మడూరి వాసు గారు, సెక్రటరీ గారు సత్తయ్య గారు, మరి అదే రకంగా ఈనాటి కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా మనం కోరగానే విచ్చేసిన RS brothers 1 gram gold అధినేత ఉప్పల వెంకటేష్ గారు, ప్రత్యేకించి ఎర్రమల్ల శ్రవణ్ గారు, రేణుగుంట శ్రీనివాస్ గారు, అరవపల్లి శ్రీనివాస్ గారు, ఇంకా బృందం అందరూ. కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అంటే నవ యువకులు పరిగెత్తుతూ పరిగెత్తుతూ మరి సేవ అంటే ముందుండే కార్యక్రమం కొత్తపేట. మరి గత ఎన్నో మాసాలుగా ప్రతి అమావాస్య రోజు అన్న ప్రసాదం పంపిణీ. ఎందుకంటే పేదలకు బుక్కడు అన్నం పెడితే చాలు అని చెప్తారు. ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఏ భవంతులు ఇచ్చినా, బిల్డింగ్లు ఇచ్చినా కూడా ఇంకా కావాలి ఆశ ఉంటుంది. అదే అన్నం మాత్రం ఇంకా చాలని చెప్పే మహత్తరమైన అవకాశము. అలాంటి అవకాశాన్ని ప్రసన్న మహాకాళి దేవాలయ సన్నిధిలో ప్రతి మాసం కూడా ఎంతో మందికి అన్నార్థులకు మరి అన్నదానం చేస్తున్న మా కొత్తపేట ఆర్యవైశ్య సంఘం బృందానికి అందరికీ కూడా శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక్కటే కాదు, మరి మన శ్రీనివాస్ గారు అయితేనేమి, సత్తయ్య గారు అయితేనేమి, ప్రభాకర్ గారు అయితేనేమి, త్రిమూర్తులు ముగ్గురు కలిసి అనేక కార్యక్రమాలు రూపకల్పన చేస్తా ఉన్నారు. మన్నకు మన్న రక్త మన ఆరోగ్య పరిరక్షణ శిబిరం అయితేనేమి, ఇతరత్ర అనేక కార్యక్రమాలు. ఎందుకంటే సమాజంలో ఎంతో మంది మరి బీద స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ బీద స్థితిలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలని ఏకైక లక్ష్యంతో మరి వాసన్న కొత్తగా మరి అధ్యక్షుడైన ఆ క్షణం నుండే అనేక కార్యక్రమాలు తీసుకొని సమాజానికి సేవలు అందిస్తుందంటే చాలా సంతోషించదగ్గ విషయం. అల్టిమేట్ గా ఏది ఏమైనా కూడా మరి వైశ్యులు అంటేనే మరి ఇలా పెట్టే చేయి తప్ప ఇది కాదు. అలాంటి దాంట్లో మరి ముందుకెళ్తూ సమాజం కోసం, మరి సమాజ హితం కోసం, సమాజ బాగు కోసం, మరి సమాజ శ్రేయస్సు కోసం అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడే చెప్పారు అన్న వాసన్న వజీర్ ప్రకాష్ గౌడ్ గారిని కోరగానే, మరి ఈ మహాకాళి దేవాలయం చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారిని కోరగానే ఇక్కడ షెడ్ నిర్మాణం మనకు అవకాశం ఇచ్చారు షెడ్ నిర్మాణం చేసుకోవడానికి. ఇదే అవకాశం కాకుండా లోపల ఒక 300 గజాల స్థలంలో చక్కటి షెడ్ నిర్మాణం చేసుకొని మీ అన్ని కార్యక్రమాలు అక్కడే జరుపుకోండి, మీ బోర్డు పెట్టుకోండి అని చెప్పని వారు చెప్పడం చాలా సంతోషం. మరి మన సీనన్న చాలా ఇచ్చేసి అతను వాళ్ళ వెంట ఉండి చాలా రోజులుగా అడిగినందుకు వారు ఒప్పుకోవడం చాలా ధన్యవాదాలు. మరి సీనన్న నేతృత్వంలో ఆ షెడ్ కానీ ఈ షెడ్ కానీ అన్ని చక్కగా మన నిర్మాణం చేసుకొని ఇంకా మన సమాజానికి వైశ్యులకు ఉపయోగపడే విధంగా అనేక కార్యక్రమాలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న కొత్తపేట సంఘ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై వాసవి.
ఈనాటి అమావాస్య అన్నదాన కార్యక్రమం పంపిణీ మరి ఆర్యవైశ్య సంఘం కొత్తపేట తరఫున నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ అమావాస్య అన్నదాన పంపిణీ నిర్విరామంగా 7 ఏళ్ల నుంచి కూడా ఈ చేయడం జరుగుతుంది కంటిన్యూస్గా. ఎందుకంటే పెద్ద ఎత్తున ఎప్పుడు కానీ ఒక 400 నుంచి 500 మందికి ప్రతి అమావాస్య నాడు కూడా అన్నదానం కొత్తపేట సంఘం తరఫున చేయడం జరుగుతుంది. మరి ఈనాటి అన్నదాన పంపిణీ మరి మన అధ్యక్షుడు వాసు గారి అధ్యక్షతన మరియు టీం అందరు కూడా మరియు వేణుగుంట్ల శ్రీనివాస్ గారు కానీ, సత్య సెక్రటరీగా సత్యయ్య గారు కానీ, మరియు ఈనాటి ముఖ్య అతిథి వెంకటేష్ గారు కానీ, మరియు ఎల్వి అన్న కానీ, మరి చీఫ్ అడ్వైజర్లు ఎల్వి అన్న కానీ, సురేంద్ర అన్న కానీ, మరియు అందరూ ఆంజనేయులు గారు, రేణుగుంట శ్రీనివాస్, ఆరోపల్లి శ్రీనివాస్ గారు మరియు టీం అందరు కూడా ఇందాక ఎల్వి అన్న చెప్పినట్టు సేవా తత్పరులు సేవకు ముందుండి ఉత్సాహంగా ప్రతి పనిలో పాల్గొనడం జరుగుతుంది. మరి నిర్విరామంగా 7 ఏళ్ళ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ఎంత ఘనంగా, ఎంత ఉత్సాహంగా చేస్తున్నారు, ఎంత సేవా తత్పరంగా ఉన్నారు అనేది మనకి ఇక్కడ అర్థమైపోతుంది. మరి ఇదే కార్యక్రమాలు కాకుండా మరి ఎన్నో మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఎడ్యుకేషనల్ పిల్లలకి, పేద విద్యార్థులకి మొన్ననే మరి లాస్ట్ టైం స్టేషనరీ సామాన్ కూడా పంచడం జరిగింది. ప్యాడ్స్ కానీ, స్టేషనరీ సామాన్ కానీ, మరియు ఎన్నో రకాల పేద విద్యార్థులకు ఫీజు ఇవ్వడం కానీ, డ్రాయింగ్ బుక్స్ ఇవ్వడము, నోట్ బుక్స్ ఇవ్వడము లాస్ట్ టైమే చేశాము. మరి ఈ రోజు కూడా శివరాత్రి తెల్లారే ఈ అన్నదాన కార్యక్రమం మహత్తరమైంది. ఎందుకంటే ఈసారి కుంభమేళా సందర్భంగా మరి 144 ఏళ్ళ వచ్చే కుంభమేళా వచ్చే తర్వాత అమావాస్య చాలా ప్రసిద్ధమైంది, మాఘ అమావాస్య. ఈ మాఘ అమావాస్య నాడు అన్నదానం చేస్తే చాలా పవిత్రమైంది, చాలా మంచిది, మహత్తరమైంది కూడా. మరి అందరూ కూడా పాల్గొని బాగా పెద్ద ఎత్తున ఈ అన్నదాన పంపిణీ చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా సేవా రంగంలో ముందుండి మరి మేము ఎప్పుడు ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటాము. మరి ఇందాక చెప్పారు మన ఈ గుడి చైర్మన్ వజీర్ ప్రకాష్ గౌడ్ గారు మీకు ఈ ఇంత మంచి బృహత్తర కార్యక్రమం చేపడుతున్నారు. మరి పర్మనెంట్గా ఒక షెడ్ వేసుకుంటే కూడా బాగుంటుందని మా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చైర్మన్ కూడా వజీర్ ప్రకాష్ గౌడ్ గారు మంచి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సరే మీరు చేసుకోండి, పర్మనెంట్గా ఇక్కడ షెడ్ నిర్మించుకోవడానికి అనుమతించారు. మనకి ఎంతో సంతోషమైన వార్త. ఎందుకంటే ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ ఉంటే ఎప్పుడు ఇంకా ముందు కూడా ఎన్నో ఏళ్లకు నిర్విరామంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి లాస్ట్ టైం ప్రపోజల్ వచ్చినప్పుడు నేను చెప్పాను, మరొక్కసారి కూడా ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తున్నాను, ఈ షెడ్డు ప్రపోజల్ ఎప్పుడు స్టార్ట్ పెడితే అప్పుడు నా వంతుగా 11,000 రూపాయలు డొనేట్ చేస్తానని చెప్పాను. నా వంతుగా చేస్తా అన్నాను. అలాగ ఇంకా ఎన్ని ఉంటాయండి, ఎందుకంటే మొదలు ఒక అంకురార్పణ అనేది జరగాలి. మరి ఎందుకంటే అందరూ అక్కడే ఉంటే అంకురార్పణ కాదు కదా, అంకురార్పణ జరగాలి. మరి ఎంతో దాతలు ముందుకు వస్తారు. మరి ఇంకా లోపల షెడ్ కూడా అంటున్నారు, దానికి కూడా ఇంకా పెద్ద ఎత్తున విరాళాలు కూడా మరి అందరి తరఫున అందడం జరుగుతుంది. ఎంతో సేవా తత్పరులు ఉన్నారు. మరి ఇప్పుడు ఎల్వి అన్న గారు కానీ, వెంకటేష్ గారు కానీ, ఇతరత్ర అందరు కూడా ముందుకు వచ్చి తప్పకుండా ఈ ప్రాజెక్టు తొందరలో రూపుదిద్దుకోవాలని నేను కోరుతున్నాను.
ఈరోజు కొత్తపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ అడ్వైజర్స్, అడ్వైజర్స్, మా సంఘ సభ్యులు, తర్వాత అధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీ, మా కో చైర్మన్ అందరూ కలిసి ఒక కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నాము. అందరి సపోర్ట్ ఉన్నందువల్ల అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై వాసవి, జై జై వాసవి.
ఏ వాసు.